Welcome to I love you Raja channel. ఒకే రాశిలో జన్మించిన ముగ్గురు ఒకే ఇంట్లో ఉంటున్నారా? అయితే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకోండి. ఒకే కుటుంబంలో తల్లిదండ్రులు, సంతానం ఒకే రాశిలో జన్మించి ఉంటే వారిని ఏకరాశికారులని అంటారు. ఒకే కుటుంబంలో తల్లిదండ్రులు ఏకరాశిలో పుట్టి ఉంటే ఏకకాలంలో ముగ్గురు ఒకే వాహనంలో ప్రయాణించకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. భార్యాభర్తలు ఒకే రాశికారులైతే అదే రాశిలో సంతానం కూడా జన్మిస్తే తప్పకుండా ఏలినాటి శని, అష్టమ శని జరుగుతున్న కాలంలో సముద్ర తీర ప్రాంతాల్లో వెలిసిన సుప్రసిద్ధి ఆలయాలను దర్శించుకోవాలని సూచిస్తున్నారు. రామేశ్వరం, కన్యాకుమారి, తిరుచందూరులో వెలిసిన ఆలయాలను దర్శించుకోవడం శుభ ఫలితాలు ఇస్తుందట. ఒకే రాశికి చెందిన వారు ఒకే కుటుంబంలో ముగ్గురు లేదా నలుగురే ఉన్నట్లయితే వారికి ప్రమాదాలు, నష్టాలు తప్పవట. అందుకే దశాకాలంలో శని ప్రభావాలున్న సమయంలో పిల్లలు బంధువులు ఇంట ఉంచడం లేదా ఆ సమయంలో మాత్రం హాస్టల్స్లో చేర్చడం చేయవచ్చునట. అదే భార్యాభర్తలు ఒకే రాశికి చెందిన వారైతే ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ తీసుకోవచ్చు. ఇలా ఒకే రాశిలో ముగ్గురు లేదా నలుగురు ఇంట్లో ఉంటే ప్రతి ఏడాది తిరుచెందూర్ కుమారస్వామిని దర్శించుకోవడం ఉత్తమమని పేర్కొంటున్నారు. ఇంకా అష్టమ శని దశ, ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఒకే రాశికి చెందిన కుటుంబ సభ్యులు ఒకే వాహనంలో ప్రయాణించడం చేయకూడదని పండితులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.